Sri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి సబ్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి దేకనకొండ వైసీపీ వర్గీయులను Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli Venkayamma ఈరోజు సోమవారం మధ్యాహ్నం దర్శి సబ్ జైల్లో వారిని కలిసి పరామర్శించిన అనంతరం ఎమ్మెల్యే బూచేపల్లి మీడియాతో మాట్లాడటం జరిగింది.
ఈరోజు దర్శి సబ్ జైల్లో మొన్న జరిగిన వినాయకుడు ఊరేగింపు కార్యక్రమంలో దేకనకొండ గ్రామంలో అమాయకులైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని, గ్రామ ప్రజలందరినీ అతి దారుణంగా రాళ్ళు వేసేసి కావాలని చెప్పేసి మనల మీద దాడులు చేశారు. ఇది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఊర్లో ప్రశాంతంగా ఎప్పుడు దర్శి కాన్స్టిట్యున్సీ అంటే ప్రశాంతంగా ఉండేది. ఈసారి దేకనకొండలో వాళ్ళు కావాలని కవ్వింపు చర్యలు చేసుకొని వాళ్ళు మందు తాగి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కొట్టి రాళ్ళతో దాడులు చేసి మళ్ళీ ఎదురు మా మీద కేసులు పెట్టేసి మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వాళ్ళలో ఒక్కరికి కూడా దెబ్బలు కూడా ఒక్కడు కూడా లేవు. వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళన్నీ గొడవలు కట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగేసి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు అందరినీ వాళ్ళు నైతికంగా ధైర్యం ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ లీగల్ టీం కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నాం, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా నైతికంగా ధైర్యం చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ విన్నవించుకోవాల్సినది ఏంటంటే, వినాయక చవితి సందర్భంలో ఊరేగింపులు జరిగేటప్పుడు అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎక్కడ గలబాలు సృష్టించొద్దు. అక్కడ ఎప్పుడూ లేదు దర్శి ప్రాంతంలో ప్రశాంతంగా ఉండేది. ఇటువంటి అల్లర్లు కావాలని సృష్టించి కేసులు పెట్టేస్తున్నారు. దయచేసి అటువంటి చర్యలు చేసుకోకుండా అంత ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.